హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజెస్ అనేది వేసాను అనమాట. అంటే 28thకేమో మ్యారేజ్ ఉన్నట్టుంది. సో వాళ్ళ బ్లౌజెస్ అన్నీ కూడా వేసాను అనమాట. దీంట్లో కొత్త డిజైన్ అనేది వచ్చిందండి. ఆ డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. పింక్ కలర్ పైన వేసాను, చాలా బాగుందన్నమాట. కొత్తగా తీసుకున్న డిజైన్ అండి, ఈ మధ్యలో తీసుకున్నాను. కస్టమర్ ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, బాగుందన్నమాట. అయితే మనకు ఇట్లాంటి షేప్స్ అనేవి ఈ మధ్యలో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందరూ కూడా ఇట్లాగా ఫ్రంట్ సైడ్ కుట్టించుకుంటున్నారు. మనకు ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా సేమ్ ఇదే షేప్తో డిజైన్ అనేది వచ్చిందండి, చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్కి ముడి కుట్టు అనేది ఉంటుంది, ఈ మధ్యలో ఇట్లాగ లీవ్స్ అనేది ఉంటుంది. మంచి షేప్లో నీట్గా కనిపిస్తుంది అనమాట. డిజైన్ వేసేటప్పుడు కూడా థ్రెడ్ అనేది తెగకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇట్లాంటి డిజైన్స్ వేయాలి కానీ చూడ్డానికి బాగుంటుంది, అట్లాగే వేసే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ కూడా చూడండి ఇట్లాగా కర్వ్ షేప్ అనేది వస్తుందన్నమాట. సేమ్ ఇది ఎలా ఉందో ఆ డిజైన్లో నేను మొత్తం 4 కలర్స్ ఏమో యూజ్ చేశానండి. ఫస్ట్ కలర్ వచ్చేసి జెరీ అనేది పెట్టేశాను అనమాట, మంచి లుక్ అనేది కనిపిస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు వీడియోలో ఏంటంటే సిల్వర్ కలర్లో కనిపిస్తుంది, కాకపోతే సిల్వర్ కలర్ కాదు, బ్లూలో చాలా లైట్ అనమాట. స్కై బ్లూలో చాలా లైట్ కలర్ అదొకటి యూజ్ చేశాను. ఆ తర్వాత కాపర్, నెక్స్ట్ ఏంటంటే గోల్డ్, మధ్యలో మధ్యలో సిల్వర్ అనేది యూజ్ చేశాను అనమాట. మంచి కలర్ కాంబినేషన్ ఉన్న డిజైన్కి, మంచి కలర్ కాంబినేషన్ ఉన్న శారీకి కనుక మీరు ఇలాంటి డిజైన్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉన్నా కూడా మంచి ఇట్లాగా కర్వ్ షేప్లో ఉంటుంది కాబట్టి చూడడానికి యూనిక్గా కనిపిస్తుంది అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, బాగుందండి. ఎవరికైనా నచ్చితే కనుక వేయించుకోండి. వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది కూడా యాడ్ చేశాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా కుట్టించుకుంటే కనుక ఫ్రంట్ మనకు చూడడానికి బాగా కనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి సింపుల్ అనమాట. వీళ్ళు ఏంటంటే సింపుల్ హ్యాండ్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. దీంట్లో మీరు ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే కనుక సేమ్ ఈ ఫ్లవర్ ఉంది కదా, మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ లాగా మనకు హ్యాండ్ చుట్టూ అంతా కూడా కనిపిస్తుంది. కాకపోతే కస్టమర్ సింపుల్ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఉంటుంది. హాఫ్ హ్యాండ్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ అయినా కూడా ఇలా వస్తుంది. సింపుల్గా కావాలి అనుకునేవారు, కొంచెం హెవీగా కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం హ్యాండ్ అనేది ఇంకొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చిందనమాట. కొత్త డిజైన్స్ వేసేటప్పుడు భలే థ్రిల్లింగ్ అనేది ఉంటుంది, అంటే ఎలా వస్తుంది ఏంటి అవుట్లుక్ అనేది. సో ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఈ మధ్యలో ఈ డిజైన్ చాలామంది వేయించుకుంటున్నారు. మీకు నేను ఈ మధ్యలో ఈ డిజైన్ ఎక్కువగా చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ పైన ఇదేంటంటే లావెండర్ అట్లాగే కాపర్ 2 కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను. మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఆల్రెడీ మీకు చాలాసార్లు ఈ మధ్యలో చూపించాను, ఎందుకో అందరు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యలో. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సింపుల్గా చూడడానికి మాత్రం చాలా క్లాస్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ పైన, దీంట్లో నేను గోల్డ్ అట్లాగే సిల్వర్ 2 కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. ఇది కూడా బాగుందండి. సింపుల్గా ఇష్టపడేవారు ఇట్లాంటి డిజైన్ అనేది వేసుకోవచ్చు అనమాట. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. గోల్డ్ అట్లాగే సిల్వర్ కట్ వర్క్, వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది యాడ్ చేశాను. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు ఫ్రంట్ కూడా డిజైనర్ 2 బూటీస్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ బూటీస్కి బూటీస్కి మధ్యలో గ్యాప్ ఎందుకులే అని చెప్పేసి నేను మగ్గం వర్క్ బూటీ అనేది సెలెక్ట్ చేసుకొని మధ్యలో పెట్టేసి ఈ వర్క్ అనేది కంప్లీట్ చేశాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. అర్జెంటుగా ఫంక్షన్కి ఒకటి వెళ్ళాల్సి ఉంది, అందుకని చెప్పేసి ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్ షేడ్, కాకపోతే ఏంటంటే డబుల్ మిక్స్డ్ ఉందన్నమాట క్లాత్ వచ్చేసి. మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. గ్రీన్ కలర్ పైన ఇదేంటంటే రామా గ్రీన్, నెంబర్ వచ్చేసి 74 అనమాట థ్రెడ్ నెంబరు. సో గోల్డ్ అట్లాగే సిల్వర్ 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. మనకి ఇక్కడ కట్ వర్క్ లాగా కనిపిస్తుంది కదా, దీనికి జరీ అనేది పెట్టేసి మిగతాదంతా కూడా సిల్క్ థ్రెడ్స్ అనేది యూజ్ చేశాను అనమాట. సింపుల్గా ఉంటుంది, చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది యాడ్ చేశాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. స్టార్టింగ్ ఇదంతా కూడా ముడి వర్క్ ఉంటుంది కదా, మిషన్ ఎక్కడ దారం తెగిపోతుందో అనుకున్నాను, కాకపోతే మంచిగా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి. దీంట్లో మీకు ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే కనుక హ్యాండ్ మొత్తం పెద్ద పెద్ద బూటీస్తో చాలా బాగుంటుంది అనమాట. లైన్స్ మధ్యలో చిన్న చిన్న డిజైన్స్ వచ్చేసి చాలా బాగుంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మిషన్ మీద పెట్టేశాను అనమాట. నేను చూపించిన బ్లౌజ్ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.